వెళ్ళట్లేదు ఇది.
నీకేం తెలుసు? చందు, ఈ డివిడి లోపలికి వెళ్ళట్లేదు, కొంచెం చూడవా?
ఏంటి ఉమా? Okay.
Thank you Chandu.
Welcome.
Vimala, ఆ రైతులకు ఫోన్ చేసి స్టాక్ తెప్పించమని చెప్పు.
ఆల్రెడీ చందు గారు చెప్పేశారు సార్.
రేవతి, హెరిటేజ్ ఫోన్ చేసి స్టాక్ పెంచమని చెప్పు.
ఆల్రెడీ చందు గారు చెప్పేశారు సార్.
చందు చందు చందు, మేనేజర్ నేనా అతనా? చందు చందు.
ఏంటండి అరిచారు?
ఫ్రస్ట్రేషన్.
దేనికి?
నువ్వు మార్ట్లో పనిచేస్తున్నావా, అమ్మాయిల హార్ట్లో పనిచేస్తున్నావా?
ఏమైందండి?
ఇక్కడ నీ పేరు చెప్పగానే ఆడవాళ్ళందరూ పనులు మానేసి ఓ పులకరించిపోతున్నారు.
పాపం చందు అలాంటోడు కాదండి.
మరి ఎలాంటి వాడండి? మీ ఎంకరేజ్మెంట్ ఏంటి ఇక్కడ? చూడండి బాబుజీ గారు, మొన్న ఏదో లోన్కి అప్లై చేసినట్టున్నారు.
అది కాదు పాత్ర గారు, ఆల్రెడీ చందుకు పెళ్ళయిందని తెలుసుగా.
ఆల్టో కారు ఉన్నోడికి ఆడి కారు వస్తుందంటే వద్దంటాడా?
మీరు తప్పుగా అనుకుంటున్నారు. మాటలో లేడీస్ నేను అలా చూడను.
ఓ, బయట లేడీస్ని అలా చూస్తాం అనమాట.
ఏంటండి మీరు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటొచ్చి ఇప్పుడు సడన్ గా కనిపించకుండా తిరుగుతున్నారు? అలిగారా?
ఏయ్, ఎవరు నువ్వు?
చూసావరా ప్రభా, ఇతను చూడటానికి ఫారెక్స్ బేబీలా ఉంటాడు కానీ సిటీలో ఉన్న బేబ్స్ అందరికీ ఇతనే మిస్టర్ ఎక్స్ లా ఉన్నాడు.
ఏంటి పెళ్లికి ముందే అన్ని అన్నా? వద్దన్నానని కోపం వచ్చిందా? నువ్వెంత తప్పించుకుని తిరిగినా నేను నిన్ను వెంటాడుతూనే ఉంటా. రేపు మనం రెగ్యులర్ గా కలిసి ప్లేస్కి వచ్చే డార్లింగ్. బాయ్.
చూసారా, ఇతను బయటకు రాముడులా కనిపించడానికి లోపల కృష్ణుని దాచేశాడు. అసలు మీ అందరికీ నా మీద ఒక బ్యాటాక్ ఏడ్చింది కానీ ఇతని గురించి ఎవరో మాట్లాడరే.
ఎవరేమనుకున్నా చందు గురించి మాకు బాగా తెలుసు. ఆ అమ్మాయి ఎవరో అనుకుని అలా బిహేవ్ చేస్తుంటుంది.
Oh my God,
నీ యాక్టింగ్ చూస్తే ఏ డైరెక్టర్ అయినా నీకు హీరోయిన్ ఛాన్స్ ఇవ్వాల్సిందేనే.
ఏంటి అలిగారా?
ఎవరు నువ్వు?
పాపం, నా యాక్టింగ్ టాలెంట్ కోసం అతన్ని ఇబ్బంది పెట్టాను. నేను వెళ్ళి సారీ చెప్పొస్తా. I just be back. అందరి ముందు చాలా ఫీల్
ఆగాగు, సారీ ఎప్పుడైనా చెప్పొచ్చే, ముందు టైం అవుతుంది, వెళ్దాం. స్కిట్ సబ్మిట్ చేయాలి.
అది కాదు పాపం అతను.
గిరి, నువ్వు వెళ్ళి అడుగు.
నువ్వే అడుగు నాన్న, అసలే వేడి నీళ్ళు మొహం మీద కొట్టేస్తాడు.
సార్ ఎవరో వెళ్ళండి, ఆల్రెడీ వచ్చి అర నిమిషం అయింది. అసలే పంక్చువాలిటీ ఎక్కువ ఆయనకి.
ఈ రోజు మార్ట్లో ఏమైంది?
వర్క్ అయింది.
వర్క్ అయిందా, వర్కౌట్ అయిందా?
మీరు దేని గురించి మాట్లాడుతున్నారు?
మీరు ఆ అమ్మాయితో దేని గురించి మాట్లాడారు?
ఏ అమ్మాయి?
పొద్దున్న ఆ అమ్మాయి ఆటగాడులో శ్రీదేవిలా పరిగెత్తుకుంటూ రావడం, మీరేమో వేటగాడులో ఎన్టీఆర్ గారిలా రొమాంటిక్ గా నిల్చోవడం.
ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు. సడన్ గా వచ్చింది, సడన్ గా వెళ్ళిపోయింది. ఎక్కడుంటుందో కూడా తెలీదు. మళ్ళీ లైఫ్ లో కనిపిస్తుందో లేదో కూడా తెలీదు. అసలు అమ్మాయి గురించి నన్ను
హాయ్ చందూజీ.
అమ్మయ్య దొరికారు, thank God.
అర్థమైంది అర్థమైంది, మీ ఇద్దరి మధ్య నేను ఎందుకనేగా.
అసలు ఎవరు నువ్వు?
I'm sorry Chanduji.
నా పేరు నీకెలా తెలుసు?
ఇందాక మీకు సారీ చెప్దామని మార్ట్కెళ్తే మీరు ఈ కాఫీ షాప్ లో ఉంటారని చెప్పారు. ఐ ఇందు.
చూసారా గ్రీష్మాచారి గారు, చేతులు కలుపుకోవడం.
ఇదేం చూసారండి బాబు, మాటలో ముద్దులే ముద్దులు.
యాక్చువల్లీ నేను హీరోయిన్ గా ట్రై చేస్తున్నాను. సో ఆడిషన్ కి ఏదైనా మంచి వీడియో పంపమని ఒక ఫిల్మ్ డైరెక్టర్ చెప్పారు. అందుకే మార్నింగ్ మీతో అలా యాక్ట్ చేశాను. మా ఫ్రెండ్ అదంతా షూట్ చేసి ఆడిషన్ కి పంపించింది. మీ పర్మిషన్ లేకుండా మీకు ట్రబుల్ ఇచ్చినందుకు I'm so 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 sorry అండి.
It's okay.
అంటే మీకు నా మీద కోపం లేదుగా? మీరు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోలేదుగా?
నేను నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోలేదు, కానీ మా మామగారు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు.
I'm sorry అండి.
వెళ్ళి అది మా మామగారికి చెప్పు.
ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి ఏం చెప్తుందో తెలుసా? చందు గారు ఎవరో నాకు తెలియదు, ఆయన చాలా మంచోడు, ఇదంతా యాక్టింగ్, మీరేం తప్పుగా అనుకోవద్దు అని చెప్తుంది.
Hi, hello.
Hello.
Chandu గారు ఎవరో నాకు తెలీదు, ఆయన చాలా మంచోడు, ఇదంతా యాక్టింగ్, మీరేం తప్పుగా అనుకోవద్దు. Thank you.
Okay.
ఆ అమ్మాయి గురించి అంత కరెక్ట్ గా ఎలా చెప్పారండి?
మీ అల్లుడి గారికి ఆ అమ్మాయి లిప్పు గురించి తెలిస్తే నాకు జరగబోయే నెక్స్ట్ స్టెప్ గురించి తెలుసు. That is Greeshmachari. కానీ ఆ అమ్మాయి ఒంటి వస్తు చూస్తే ఇంటి వస్తు అంత బాగోలేదు.
ఉప్మా బాగుంది.
ఎవరు మీరు? లోపలికి ఎలా వచ్చారు?
డోర్ నాక్ చేసి వచ్చేవాళ్ళు జెంటిల్మెన్, దౌర్జన్యంగా వచ్చేవాళ్ళు bad men. We are bad men.
మీకేం కావాలి?
మీ అన్నయ్య
లేడు, తనెక్కడున్నాడో నాకు తెలీదు.
తెలుసు, మీ అన్నయ్య నీకు టచ్లో ఉంటాడని తెలిసే మేం నీకు టచ్లోకి వచ్చాము. మీ అన్నయ్య ఎక్కడున్నాడో చెప్పేదాకా నిన్ను వదలం.
నిజంగా నాకు తెలీదు.
నెక్స్ట్ టైం నీ ఆన్సర్ మారాలి. తనతో మాకు చాలా పనుంది. నిజం దాచి అనవసరంగా నీ లైఫ్ డిస్టర్బ్ చేసుకోకు, అర్థమైందా? We are very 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 bad men. Bye.
తాతయ్య, పది క్రూరంగాల పేరు చెప్పు.
ఐదు పులులు, నాలుగు సింహాలు, మీ బాబాయ్.
తాతయ్య నీకేం తెలీదు పో.
అల్లుడు గారు కాఫీ. మీ మామయ్య రాత్రంతా ఒకటే నసబాబు. మీరెవరో అమ్మాయితో క్లోజ్ గా మాట్లాడుతున్నారని.
అదేం లేదు అత్తయ్య, ఆ అమ్మాయి సడన్ గా మాటకొచ్చింది, సడన్ గా కాఫీ షాప్ లో కూడా కలిసింది.
సడన్ గా మన కాలనీ కూడా వస్తుంది.
ఏ భాను, ఈ లే, stop stop. Okay okay. Chanduji, hi.
ఇప్పుడు చూడు, ఆ అమ్మాయి మన అల్లుడు గారి దగ్గరకు వచ్చి హాయ్ చందూజీ, మీరేంటి ఇక్కడ అంటుంది. మన అల్లుడు గారు ఇదే మా ఇల్లు అంటారు. ఆ అమ్మాయి షాక్ అయిపోయి అనుకోకుండా నేను మీ ఎదురింటికే షిఫ్ట్ అవుతున్నాను, it's really shocking కదండి అంటుంది. మన అల్లుడు గారు ఏం తెలియనట్టు మన వైపు ఇలా చూస్తారు.
చందూజీ, మీరేంటి ఇక్కడ?
ఇదే మా ఇల్లు.
అనుకోకుండా నేను మీ ఎదురింటికి షిఫ్ట్ అవబోతున్నాను. It's really shocking కదండి. I just come I just shift my stuff and come. Okay, bye. Hey Bhanu, Chandu గారి ఇల్లు ఇదేనంటే? అవునా?
నీలోకి ఏదో కొత్త బండి వచ్చినట్టుంది.
హాయ్ ఇందు.
హాయ్ అక్క.
మా ఇంటి వాస్తు మంచిదమ్మా, నువ్వు తప్పకుండా హీరోయిన్ అవుతావు.
Thanks.
చూసావురా ప్రభా, చందుగాడు లేళ్ళు డైరెక్ట్ గా కాలనీలోనే పెట్టేశాడు దుకాణం.
ఈ కాలనీలో నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లమే నువ్వు. హేమా పట్నాయక్, ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి కాలనీలో ఉంచాలంటే కుదరదు.
చెప్పడానికి నువ్వెవరు? ఈ కాలనీకి మా అప్ప ప్రెసిడెంట్.
ఆవిడ చెప్పిందే జడ్జిమెంట్ ఇక్కడ.
సిమ్ములేని సెల్లేం కాదు, మీ ఆవిడ అధికార పక్షం అయితే మాది ప్రతిపక్షం. ప్రశ్నించే హక్కు మాకే ఉంటది.
ఏడ్సేవ్లారా, ఈ కాలనీ ప్రెసిడెంట్ గా నేను చెప్తున్నాను, ఈ అమ్మాయి ఇక్కడే ఉంటుంది.
ఈ సినిమా వాళ్ళు ఎక్కడుంటే అక్కడే న్యూసెన్స్. అసలు ప్రజెన్సే నాన్ సెన్స్.
రెస్పెక్ట్.
మోకాళ్ళకి రంగులేసుకుని జనాల్ని మాయ చేసి ఏళ్ళకి రెస్పెక్ట్ ఏంటి?
సినిమా వాళ్ళు ముఖానికి మాత్రమే రంగులేస్తారు, కానీ మీలాంటి వాళ్ళు మనసులకి కూడా రంగులు వేసుకుని తిరుగుతుంటారు. సినిమా అంటే ఏంటో తెలుసా నీకు? అన్ని నదులు సముద్రంలో కలిసినట్టే అరవై నాలుగు కళలు సినిమాలో కనిపిస్తాయి. అలాంటి కళారంగం నుండి వచ్చిన ఎంతో మంది మహానుభావులు మన దేశ దశ దిశ మార్చి జనం గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. పురాణాలను కళ్ళకు చూపించాలన్నా, చరిత్రను తెరకెక్కించాలన్నా, చరిత్రను తిరగ రాయాలన్నా ఒక్క సినిమాకే సాధ్యం. కులం, మతం, ప్రాంతం, భాష భేదాలు లేకుండా కలిసి పనిచేసే ఒకే ఒక్క పరిశ్రమ సినీ పరిశ్రమ.
సూపర్ గురు మీరు.
చూసావా, ఆ అమ్మాయిని ఆ ఇంట్లో పెట్టడానికి అల్లుడు గారు ఎంత సీరియస్ గా సపోర్ట్ చేస్తున్నారు.
మన చందు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆ అమ్మాయిని ఈ కాలనీలోనే ఉండదు.
అవును, ఇక్కడే ఉండాలి.
లగేజ్ దించండి.
Thank you Chanduji, thank you so much.
Okay.
అమ్మాయి, మీ ఆయన ఆ పిల్లని మన ఇంటి ఎదురుగా పెట్టేశాడు. నువ్వు అక్కడే ఉంటే ఇక్కడ మీ అమ్మ నేను ఆ సెకండ్ ఫ్యామిలీ సంతానాన్ని ఎత్తుకుని తిరగాలి. అర్జెంటుగా వచ్చేయి.
ఎదురింట్లో కాదు నాన్న, ఒకే గదిలో ఉన్న ఆయన తప్పు చెయ్యరు. ఆయన్ని ఏ ఆడది డైవర్ట్ చేయలేదు.
అది కాదమ్మా, నేను చెప్పేది నమ్ము.
ఫోన్ పెట్టే నాన్న.
ఎందుకండి మీ అనుమానంతో చిన్న విషయాన్ని పెద్ద చేస్తారు?
అమ్మా.
హాయ్ చందుజీ.
హాయ్. నీ ఆడిషన్స్ ఎంతవరకు వచ్చాయి?
రేపు ఫైనల్ డాన్స్ ఆడిషన్ ఉంది.
ఓ, ఆల్ the best.
అనేసరా, అయితే నేను సెలెక్ట్ అయిపోయినట్టే.
అదేంటి?
మిమ్మల్ని ఫస్ట్ టైం మార్ట్లో కలిశాను, ఆడిషన్స్ కి ఎంట్రీ వచ్చింది. సెకండ్ టైం కాఫీ షాప్ లో కలిశాను, అక్కడ టూలెట్ బోర్డ్ చూసి మీ కాలనీలోకి ఎంటర్ అయ్యా. థర్డ్ టైం మీ ఇంటి దగ్గర కలిశాను, ఫైనల్స్ కి సెలెక్ట్ అయిపోయాను. You my lucky man.
ఏయ్, నువ్వు అడ్రస్ మార్చేస్తే కనుక్కోలేమనుకున్నావా? మీ అన్నయ్య టచ్లోకి వచ్చాడా?
లేదు, అసలు తను ఎక్కడున్నాడో కూడా నాకు తెలీదు. I swear.
రే ప్రభా, ఆ సీన్ చూసావా? ఈ అమ్మాయి గురించి మొన్న మన కాలనీ లేడీస్ దగ్గర బ్యాడ్ అయ్యాం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వాడుకుని వాళ్ళ దృష్టిలో గాడ్ అవుదాం.
Super idea.
ఏయ్, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామని ఈజీగా తీసుకున్నావా? In search of God. దేవుడు గురించి సెర్చ్ చేయాలి, మాలాంటి వాళ్ళ గురించి సెర్చ్ చేయక్కర్లేదు. అడుగు అడుగున తగులుతూనే ఉంటాం.
ఏంటి మీ ప్రాబ్లం?
నువ్వెవరు? ఓ, దీని బాయ్ ఫ్రెండా? దీనన్నయ్య మా దగ్గర నుంచి డబ్బులు తీసుకుని పారిపోయాడు. In search of brother. చూస్తే జెంటిల్మెన్ లా ఉన్నావు. ఇదిగో నా ఫోన్ నంబర్. నువ్వైనా కన్విన్స్ చేసి ఎక్కడున్నాడో చెప్పించు, లేకపోతే అందరూ ట్రబుల్లో పడతారు. ఏయ్, నీకింకా ఒక్కరోజే టైం ఇస్తున్నా, నువ్వైనా చెప్పు. ఆ చూపేంటి? తించో తించో.
ఏంట్రా దించేది?
ఏయ్, ఎవడ్రా నువ్వు సాలా?
థౌజండ్ వాలా. కాలనీకి ఏదైనా జరిగితే కంగారులో దూసుకొస్తా, లేడీస్కి ఏదైనా జరిగితే లేడీలాకి ఎందుకు వస్తా? శ్రీహరికోటలో ఉంటే క్షిపణి అవుతా, ఈ కాలనీలో ఉంటే వెపన్ అవుతా. తూచలే హాసేసాలే. అబ్బా, నన్నే కొడతావురా? నిన్ను, వాణ్ణి, వీణ్ణి, ఈ జులపాల గారు కూడా నీ గ్యాంగే కదా? మీ అందరినీ.
ఏం దత్తత తీసుకుంటారంటే?
దత్తత తీసుకోవటానికి నేను శ్రీమంతుని కాదు, అంతకుణ్ణి తొక్కి పడేస్తా నా కొడక.
అన్నా, వీడెవడో పాకలుగా లెక్కున్నాడు చూడదో.
వెళ్ళండి వెళ్ళండి రా. ఇలాంటి అమాయకుడితో పెట్టుకోవటం కాదు. కాలనీలో నేనున్నా, ఏదో ఒక రోజు మీ అందరి చావు వార్తతో హైదరాబాద్ నగరం తెల్లారుద్ది.
Hey, fantastic, fantastic, stupendous, marvelous. You are selected.
Thank you, sir.
Well done, well done. <laughs> Yes.
Oh, I can't believe this.
Here is your advance, and you are the heroine of my film. So see you at the shoot, okay?
Thank you so much.
<laughs> Good luck.
Stock గురించి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎక్స్పైరీ డేట్ చెక్ చేయండి.
Okay sir.
Complaints repeat కాకూడదు. Hello
Chanduji, good news. Audition లో నేను హీరోయిన్ గా సెలెక్ట్ అయ్యాను.
కంగ్రాచులేషన్స్. మీరు వెళ్ళండి.
నాకు వాళ్ళు ఆల్రెడీ చెక్ కూడా ఇచ్చేశారు. All this because of your wishes. First party మీకే ఇవ్వాలి. నేను కల్చరల్ అకాడమీ దగ్గర ఉన్నాను. నాకెంతో హ్యాపీగా ఉంది. It's my dream come true. ఈ రోజు నుంచి నా లైఫ్ మారిపోతుంది. యా.
ఏంటిది? ఎక్కడ తీసుకెళ్తున్నారు నన్ను? You bloody rascals!
Hello Indu,
Leave me!
Nikal.